Welcome to our channel. 101 ఏళ్ల తర్వాత వచ్చినటువంటి ధనశక్తి రాజయోగం ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎన్నో సంవత్సరాల తర్వాత అరుదైన యోగాలు, రాజయోగాలు ఏర్పడుతూ ఉన్నాయి. శతాబ్దం, 2 శతాబ్దాల తర్వాత ఏర్పడిన రాజయోగాలు భవిష్యత్తులో మళ్ళీ ఏర్పడుతూ ఉన్నాయి. అలాగే 101 ఏళ్ల తర్వాత ఏర్పడిన యొక్క రాజయోగం ఈ రాశి వారికి భవిష్యత్తుని మార్చబోతూ ఉంది. కుజుడు, శుక్రుడు మేషరాశిలో కలవటం వల్ల ఇది ఏర్పడుతుంది. దీనితో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకోబోతోంది. రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు సులభంగా విజయాలు సాధిస్తారు. అందుకు అదృష్టం తోడవుతుంది. శుక్రుని ప్రభావం ఎక్కువగా ఉండటంతో వీరి సంపాదన భారీగా పెరుగుతుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. అదనంగా ఆదాయ వనరులు తోడవుతాయి. డబ్బులు పొదుపు చేస్తారు. పెట్టుబడులు పెడతారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వచ్చిన డబ్బును భవిష్యత్తులో రాబడిగా కూడా వినియోగించుకోబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు శుక్రుని ప్రభావంతో ఈ రాశి వారికి ఆనందంగా బాగా పెరుగుతుంది. సంతోషంతో జీవిస్తారు. భౌతిక సుఖాలు పొందుతారు. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. కొత్తగా ఇతర వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు. ఇతర వ్యాపారాలు కూడా విస్తరిస్తాయి. ఎంతో కాలంగా అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. జీవితాన్ని అద్భుతంగా ఆస్వాదించబోతూ ఉన్నారు. ఆస్తుల పరంగా కూడా మంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు వృశ్చిక రాశి వారు. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క యోగము ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. మిథున రాశి వారికి కూడా కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. వివిధ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉద్యోగస్తులు ఉన్నత శిఖరాలకు చేరుకోబోతూ ఉన్నారు. కష్టాలన్నీ కూడా తీరిపోతూ ఉన్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులంతా కూడా పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. పెద్దల ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.